vg six వార్తలకి స్వాగతం. పెరేడ్ గ్రౌండ్లో జరుగుతున్న మాలసింహ గర్జనకు ఉప్పల్, హబ్సిగూడ, సికింద్రాబాద్ నియోజకవర్గంలో మాలలు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో మాలసింహ గర్జనకు బయలుదేరారు. బైక్ ర్యాలీలో ముఖ్య అతిథులుగా మెట్టుగూడ కార్పొరేటర్ సునీత హాజరై బైక్ ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాలలు ఏకతాటిపై ఉన్నారని ఈ మాలసింహ గర్జన తెలియజేస్తుందన్నారు. మాలల సింహ గర్జనకు పదమూడు లక్షల మంది హాజరు కాబోతున్నారు. సభ విజయవంతం చేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
అందరికీ జై భీమ్, జై మాల. నేను ఉప్పల్ నియోజకవర్గ మాలల సింహగర్జన సభకి ఇన్ఛార్జ్. అదే విధంగా ముఖ్యంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు వివేకన్నకి. మన చెన్నూరు ఎమ్మెల్యే గారు వివేకన్న గారు ఒక మాల మాల బిడ్డ అయ్యి మనకు ముందుకొచ్చినందుకు నిజంగా ఆయనకి పాదాభివందనం చేస్తున్నాము. ఎందుకంటే ఒక వ్యక్తి ముందుకొచ్చి ఆయన పదవులు, రాజకీయ మన్య వదులుకొని గత ఒక ముప్పై రోజుల నుంచి నిద్ర లేకుండా మొత్తం జిల్లా మూడు స్థాయిలో తిరగడం జరుగుతుంది. అదేవిధంగా మూడు జిల్లాల్లో రాజు వస్తాద్ గారికి నా ఈ నా యొక్క ఈ అవకాశం ఇచ్చినందుకు రాజు వస్తాద్ గారికి ఆయనకి పాదాభివందనం చేసుకుంటున్నాను. రాజు వస్తాద్ గారు కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిద్ర లేకుండా ప్రతి డివిజన్ డివిజన్లో బస్తీలలో ప్రతి మాల గడప గడపకి వెళ్ళి ఆయన వెళ్ళి చెప్పడము, ఫస్ట్ రోజు సభ ఉంది కాబట్టి అందరు రావాలని చెప్పడము, ఆయనను చూసి ఆయనను ఇన్స్పైర్ అయ్యి మేము కూడా గత ముప్పై రోజుల నుంచి తిరగడం జరుగుతుంది. ఆయనకి రాజోత్సవ్ గారు ఈ అవకాశం ఇచ్చిన నిజంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఉప్పల్ నియోజకవర్గం నుంచి ప్రతి డివిజన్ నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతి అన్నలకి, అమ్మలకి, అక్కలకి, చెల్లెలకి నిజంగా శిరస్సు వచ్చి పాదవందనం చేస్తున్నా. ఈ సభ అయిపోయేంత వరకు మనము ఎక్కడికి వెళ్ళొద్దు. ఈ యొక్క ఒక్కరోజు తిండి లేకపోతే మనకేం నష్టం లేదు. మన సభ మన బలం చూపించుకొని వెళ్ళాలని కోరుతున్నా. జై మాల.
సునీత. నమస్తే అండి, నేను మెట్టుగూడ డివిజన్ కార్పొరేటర్ రాసూరి సునీత. ఈరోజు మా ఎస్సీ ఎస్సీ మాల నుంచి సింహగర్జన జరగబోతుంది పెరేడ్ గ్రౌండ్లో. కాబట్టి మేము భారీ ఎత్తున బస్సులని కానీ, మన అన్నదమ్ములు ఉప్పల్ నుంచి వచ్చిన మా మాల అన్నదమ్ములు కానీ మేము ఈరోజు బైక్ ర్యాలీ తీయడం జరిగింది. కాబట్టి నా దగ్గర ఇప్పుడు నేను ఒక కార్పొరేటర్గా ఉన్న మెట్టుగూడ కార్పొరేటర్గా కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్కి మనం ఒకటే రోజు గుర్తు చేస్తామేమో కానీ ఈ రోజు ఒక పండుగలాగా అనిపిస్తుంది. మా హైదరాబాద్లో చాలా ఘనంగా ర్యాలీలు కానీ బస్సులలో కానీ ఎంత బాగా వస్తుంది. మా ఎస్సీ ఎస్సీ మాల అంటే ఏందో మేము ఈరోజు చూపిస్తున్నాము. కాబట్టి మాకు ఎవ్వరు అడ్డొచ్చినా ఏది చేసినా మేము ఈ ర్యాలీలు కానీ మేము ఇవి ఆపుకునేది లేదు. మేము మా మాల ఎంత ఉందో మేము మాల శక్తిని మేము చూపించి తీరుతాము. ఇట్లనే నా దగ్గర ఒక కార్పొరేటర్గా ఉన్నందుకు నాదా ఏ నా నా దగ్గర ఏమంత కావాల్సిన ప్రయత్నం చేయాలో నేను అది చేస్తుంటాను. కాబట్టి నేను ఎప్పటికీ అందరికీ మన ఎస్సీ మొత్తం ఒక కుటుంబానికి నేను అండగా ఉంటానని కోరుకుంటున్నాను.
బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
రోజుల నుంచి ఉప్పల్ నియోజకవర్గం నుంచి మా నియోజకవర్గం మాస శేఖర్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు జయప్రదం చేయడం జరుగుతున్నది. ముప్పై రోజుల నుంచి తన పడ్డ కష్టానికి ఇంకా ఫలితం రావాలి. రాబోయే రోజుల్లో మాలలంటే ఏందో చూపిస్తాము. మాలల ఐక్యత వర్ధిల్లాలి.
మనకి ఎంత పెద్ద ఉద్యమం చేసిండో ఆ ఉద్యమంలో మనం అందరం పాల్గొంటున్నాం. ఆయన చేసిన ఉద్యమం తక్కువ. ఆయన తర్వాత వెంకటస్వామి గారు మన గురించి చేస్తున్నారు. ఆయన తర్వాత మనం కూడా ఈ ఉద్యమాన్ని ఒక తాటికి తీసుకొచ్చి ముందుకు పోవాలని కోరుకుంటూ ఉద్యమం అయిపోయేంత వరకు కూడా ఆకలైనా దూపైనా అక్కడే ఉండి విజయవంతం చేయాలని పది లక్షల మంది పదమూడు లక్ష పదమూడు లక్షల మంది అన్నారు. ఇరవై ముప్పై లక్షల మంది వచ్చి ఈ సభను జయప్రదం చేయాలని కోరుకుంటూ మాల సోదరులకు అందరూ చెప్తున్నా, ఆదివారం నాడు వదిలిపెట్టండి. ఆదివారం మన గురించి వచ్చింది. వివేక వెంకటస్వామి ఎన్ని రోజుల నుంచి కష్టపడుతుండు. ఆయన ఒక్కడే వాటికి ఈ తాటికి అందరం వచ్చినాం కాబట్టి మనం కూడా ఒక తాటికి వచ్చి మన పిల్లల్ని, మన చెల్లెల్ని, మన భార్యలను అందరినీ ఈ అందరూ ఏకతాటికి వచ్చి ముందుకు రావాలని కోరుకుంటూ జై భీమ్.
బైక్లో ర్యాలీతో తరలి వచ్చాము. ఇలా మాలల పవర్ ఏందో ఇలా చూపిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా వివేకానంద గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మాదశేఖరన్న గారు నెల రోజుల నుంచి కష్టపడుతూ ఉన్నాడు. ఎప్పుడు కూడా ఏ ఉద్యమంలో కూడా మాల సామాజిక గౌరవమే ఎప్పుడు గెలుస్తూనే ఉంటుంది. ఏ ఉద్యమైనా కూడా మానవ వాళ్ళతోనే గెలుపు ఉంటుంది. ఖబర్దార్, ఈ వర్గీకరణ చేసే వాళ్ళు ఖబర్దార్ తెలియజేస్తూ ఉన్నాము. ఇక్కడ నుంచి మాలల సత్తా ఏందో చూపుతామని మేము తెలియజేస్తూ ఉన్నాము. ఈ ప్రభుత్వాలు కానీ ఎవరైనా కానీ వర్గీకరణ వలన నష్టం జరిగేది వాళ్ళకే జరుగుతుంది. కానీ ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా ఇవన్నీ పాల్గొంటున్న రాజకీయ నాయకులు కానీ ఏ శక్తులైనా కానీ ఈ మాలలను ఏ విధంగా నష్టపరిహారం చేస్తామంటే మేము ఊరుకునే లేదు. ఇప్పటి నుంచి ఉద్యమం చేస్తూనే ఉంటాము. మాలలకు అన్యాయం జరిగితే ఎక్కడ కూడా మేము ఊరుకోమని తెలియజేస్తూ ఉన్నాము. జై.